ఆకాశవాణి Nizamabad కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి Nizamabad కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
శ్రోతలందరికీ నమస్కారం. ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను దేశంలో ప్రతిష్టాత్మకమైన కేంద్ర సాహిత్య యువ పురస్కారానికి ఎంపికైన మన రాష్ట్రానికి మరియు మన జిల్లాకు గర్వకారణంగా నిలిచిన శ్రీ నూనావత్ రమేష్ కార్తిక్ నాయక్ గారిని ఆకాశవాణి స్టూడియోకు ఈరోజు ఆహ్వానించడం జరిగింది. వారిని అడిగి వారు సాహిత్యాన్ని వ్రాయడం మొదలుపెట్టిన నుంచి కేంద్ర సాహిత్య యువ పురస్కారం వరకు వారి ప్రయాణం ఎలా సాగిందో తెలుసుకుందాం. నమస్కారం అండి రమేష్ కార్తిక్ గారు.
నమస్తే సార్. చాలా ఆనందంగా ఉంది ఆల్ ఇండియా రేడియో వాళ్ళు నన్ను ఇలా ఆహ్వానించడం.
Thank you. మీరు మీ సాహిత్య ప్రయాణాన్ని ఎలా మొదలుపెట్టారు, మీ బాల్యం, మీ నేపథ్యం ఎలా సాగింది అనే విషయాల్ని మా శ్రోతలకు కొద్దిగా వివరిస్తారండి.
శ్రోతలందరికీ నమస్కారం. చాలా ఆనందంగా ఉంది ఒక రకంగా నా జిల్లాకి నేను గెస్ట్గా ఈ రకంగా మాట్లాడడానికి రావడం. నిజామాబాద్లో చదువుకుంటున్నప్పుడు యాక్చువల్గా నేను ఇక్కడే థర్డ్ ఫోర్త్ క్లాసులు చదువుకున్నాను. ఇక్కడ చైతన్య స్కూల్లో నేను చదువుకుంటున్నప్పుడు అక్కడ ఎస్టీ హాస్టల్లో చదువుకుంటూ అప్పుడే బొమ్మలు వేసేవాడిని. ఆ రకంగా తర్వాత అక్కడి నుంచి సిక్స్త్ క్లాస్ జాయిన్ అవ్వడానికని మా నాన్న నన్ను బోధనలో జాయిన్ చేశారు. బోధనలో సిక్స్త్ నుంచి టెన్త్ దాకా చదువుకుంటున్నప్పుడు తెలంగాణ స్ట్రగుల్ మూమెంట్ జరుగుతుంది. అప్పుడు హాలిడేస్ ఇవన్నీ వచ్చేవి, కథలు రాసుకునే వాళ్ళం. టైం దొరికితే చాలు ఇంకా పత్రికల్లో ఉన్నవి కవితలు, కథలు ఇవన్నీ చదువుకోవడం, ఫ్రెండ్స్ మేము మాట్లాడుకోవడం. ఆ రకంగా ఒక రకంగా చూసుకున్నట్లయితే తెలంగాణ మూమెంట్ అప్పుడు అటు పోరాటం జరుగుతుంటే ఆ సంఘర్షణ ఏదైతే ఉందో అది నాలో కూడా ఆ టైంలో ఉందంటే మేము కూడా పాటలు పాడాలి, రాయాలి. మేము కూడా అంటే హాస్టల్ నుంచి మమ్మల్ని బయటకు పంపించే వాళ్ళు కాదు, కానీ అక్కడక్కడ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ధర్నాల్లో బొమ్మలు గీయడానికి వాటికి వీటికి మా ప్రిన్సిపల్ నన్ను అలౌ చేసేవారు. సో ఆ రకంగా దేశ చిత్రపటమో అది ఇది తెలంగాణ తల్లి పటమో అక్కడ బొమ్మలు గీయడానికి పంపించేవారు. ఆ రకంగా ఆ టైంలో బొమ్మలు వేస్తూ బొమ్మల క్యాప్షన్స్ రాస్తున్న క్రమంలో టీచర్స్ అందరూ ఎంకరేజ్ చేసేవాళ్ళు. ఒక రకంగా పనిష్మెంట్ ఇస్తూనే ఇలా కాదు నువ్వు చదువుకోవాలి అని చెప్తూనే నన్ను నిర్బంధం నుంచి పుట్టుకొచ్చిన సాహిత్యం అని చెప్పొచ్చు. ఆ సాహిత్యమే ఈరోజు నన్ను ఇక్కడికి తీసుకొచ్చిందని చెప్పొచ్చు.
మీరు ఈ సాహిత్యాన్ని రాయడం మొదలుపెట్టిన నాటి నుండి ఎన్ని సంపుటిల్ని కానీ ఎన్ని వెలువరించారు, ఇప్పటివరకు ఎన్ని ప్రచురితమయ్యాయి?
రెండు వేల పద్నాలుగులో నేను హైదరాబాద్లోని మేడ్చల్లో డిప్లొమా త్రిబుల్ ఈ జాయిన్ అవ్వడానికి వెళ్ళాను. అప్పటికే నా దగ్గర ఒక పుస్తకం ఉండింది. పుస్తకం పేరు వాళ్ళు వలస వెళ్ళిపోతున్నారు, కవిత్వ సంపుటి. అయితే ఈ పుస్తకం అప్పుడు నేను పోగొట్టుకున్నాను. అయితే నిజం చెప్పాలంటే అది పోవడం కూడా మంచిదే అయిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ పుస్తకంలో మా బంజారాలకు సంబంధించి నేనేమీ రాయలేదు.
ఆత్రేయ, ఆరుద్ర వీళ్ళ ప్రభావంతో ప్రాసలు ఉండాలి కదా అని సాధారణ సాహిత్యాన్ని నేను రాసుకున్నాను. ఆ పుస్తకం పోయింది. తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి అలా కవితలు రాసుకుంటూ రెండు వేల పద్దెనిమిది దాకా రాశాను. రాస్తున్న క్రమంలో కవితల్ని ఫేస్బుక్ వాల్ మీద కానీ లేదంటే ఆ పత్రికలకి, ఆన్లైన్ వెబ్సైట్స్కి పంపించడం ఇవన్నీ జరుగుతుండేవి. ఈ క్రమంలో నాకు అక్కడ అపర్ణ తోట అని ఒక ఫ్రెండ్ నా పోయం ఏదైతే ఉందో తను చదివారనమాట. సారంగా అనే పత్రికలో జూల్ కాన్వాస్ అంటే బంజారాలు, బంజారా మహిళలు కప్పుకునే అద్దాల ముసుగుని ఆ కవిత అనమాట. ఆ కవిత చదివి ఫోన్ చేసి ఆ రోజు నుంచి మాకు అనుబంధం. తర్వాత ఈ బుక్ వెయ్యాలి, ఇది చాలా ఇంపార్టెంట్ బుక్, ఎందుకంటే తెలుగులో లేదు. అండ్ అప్పటికే నేను మా వాళ్ళ గురించి వెతుకుతున్నాను, ఎక్కడా కూడా మా వాళ్ళ గురించి లేదు. అంటే ఇప్పుడు మనం మన దాంట్లో చూసుకున్నట్లయితే కుల వృత్తులు చాలా ఉన్నాయి. కుల వృత్తులకు సంబంధించి చాలా సాహిత్యాలు అంటే దాదాపుగా వచ్చి ఉన్నాయి అప్పటికే. సో బంజారాల గురించి కానీ, గోండుల గురించి, చెంచులు, ట్రైబల్స్ గురించి ఏమున్నాయి? గెస్ట్ క్యారెక్టర్స్గా బయట వాళ్ళు రాయడం తప్పించి మన వాళ్ళు మనం ఏం రాసుకున్నాం అనేది తెలీదు. సో బయట వాళ్ళు రాసేవి ఎంత చూసుకున్నా బయట బయట కథలు కూడా అవసరమే, లోపల నుంచి వచ్చే కథలు కూడా అవసరమే. ఆ రకంగా అనుకున్నప్పుడు నేను ఇంకా రాయడం మొదలుపెట్టి రాస్తున్న క్రమంలోనే రెండు వేల పదహారులో జొన్న రొట్టెలన్న కవిత రాశాను. అప్పటికే చాలామందికి ఆ పోయం నచ్చి దాని గురించి విమర్శలు రాయడము, అంటే విమర్శ అంటే మంచి విమర్శే రాశారు. బంజారాలకి ఇప్పుడు చూసుకున్నట్లయితే జొన్న రొట్టెలు చేస్తూ కనబడతారు, ఎవరైనా కానీ తండాకి వస్తే రొట్టెల గురించే మాట్లాడతారు తప్పించి వేరే ఏది మాట్లాడరు. సో అంత విడదీయరాని అనుబంధం రొట్టెలతో ఉందని చెప్పొచ్చు. సో రెండు వేల పదహారులోనే ఇంకా నన్ను అందరు అప్పటికే జారేర్ బాటి రమేష్ అని పిలిచేవారు, జొన్న రొట్టెల రమేష్ అంటే ఆ పోయంతో, అదొక గుర్తింపు అని చెప్పొచ్చు. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఈ పుస్తకం ఏదైతే చైతన్య పింగళి, అపర్ణ తోట, తర్వాత వేరే ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో అందరు క్రౌడ్ ఫండ్ చేసి ఈ పుస్తకం తీసుకొచ్చారు. సో నా పుస్తకం కాదు అది, రెండు వేల పద్దెనిమిదిలో రాసింది నేనే అయి ఉండొచ్చు, కానీ ఆ పుస్తకం రావాలని తప్పించిన వాళ్ళందరూ కలిపి కొంత కొంత ఫినాన్షియల్గా ఇచ్చేసి ఆ పుస్తకాన్ని తీసుకొచ్చారు. కాబట్టి అది సామూహికంగా తెలుగు భాషకి, తెలుగు సాహిత్యకారులకు సంబంధించిన పుస్తకంగా నేను ఇప్పుడు చెప్పుకుంటున్నాను అనమాట. నాకు అది ఆనందంగా ఉంది. అండ్ ఆ పుస్తకం కూడా రెండుసార్లు సాహిత్య అకాడమీ యువ పురస్కారానికి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో రెండు సార్లు ఆ పుస్తకం ఈ లిస్ట్లో, షార్ట్ లిస్ట్లో ఉండింది. ఆ పుస్తకం తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో అంటే మెయిన్గా కరోనా టైంలో మా నాన్నకి నాకు కరోనా వచ్చి మేము ఒకే గదిలో ఉన్నాము. మా అమ్మ మాకు వండి పెడుతూ ఉంది, నానమ్మ వాళ్ళ ఇంట్లో తమ్ముళ్ళు వాళ్ళంతా ఉన్నారు. మా తర్వాత తమ్ముడికి కరోనా వచ్చింది, కానీ ఆ టైంలోనే కథలు అవి రాస్తూ ఉంటే ఆ కథల్ని కరోనా తర్వాత నేను అపర్ణ తోట అని ఒక ఫ్రెండ్కి చూపిస్తే, అదే సేమ్ ఎవరైతే నా వెంట పడి ఆ పుస్తకం వెయ్యాలని చెప్పేసి అన్నారో తనకు చూపిస్తే, మీ బంజారాలు మాట్లాడే భాష దీనిలో కనిపించట్లేదంటే అప్పుడు కథల్ని కొంచెం కరెక్షన్ చేశాక పూర్ణిమ తమ్మిరెడ్డికి పరిచయం చేశారు. పూర్ణిమ తమ్మిరెడ్డి అని ఎలిమి పబ్లికేషన్స్ నడుపుతున్నారు. తను యంగ్, దాదాపుగా ఇప్పుడు నాలుగు పుస్తకాలు ఉర్దూ నుంచి, హిందీ నుంచి, తెలుగు నుంచి ట్రాన్స్లేషన్స్ చేస్తున్నారు. చాలా మంచి రైటర్. తను కొన్ని కథలు ఎడిట్ చేసి ఆ తర్వాత రాశాను. మరి ఇప్పుడు ఏంటిది ఈ బుక్ వేయాలంటే మళ్ళీ నేను ఖర్చు పెట్టుకోవాలా అనుకుంటే మళ్ళీ అపర్ణ తోట అన్వీక్షికి అని వెంకట సిద్ధారెడ్డి మహి గారులను పరిచయం చేస్తే అన్వీక్షికి నుంచి నా పుస్తకం వచ్చింది. ఆ పుస్తకం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు రెండు సంవత్సరాలకు గాను సాహిత్య అకాడమీ యువ పురస్కారానికి షార్ట్ లిస్ట్ అయింది మళ్ళీ.
రెండు వేల ఇరవై నాలుగుకు గాను అదే పుస్తకం ఇప్పుడు అవార్డు గెలుచుకుంది. అది నా తొలి కథల సంపుటి, నా రెండో పుస్తకం అని చెప్పొచ్చు. రెండు వేల ఇరవై రెండులో ప్రొఫెసర్ సూర్య ధనంజయ్ గారు, ఆవిడ దాదాపుగా ఇరవై ఏళ్ళ నుంచి సాహిత్య కృషి చేస్తున్నారు. ఆవిడ ప్లస్ వాళ్ళ భర్త ధనంజయ్ నాయక్ గారు, వీళ్ళు బంజారాకు సంబంధించి చరిత్ర కానీ నాన్ ఫిక్షన్ చాలా పుస్తకాలు రాసుకొచ్చారు. ఇప్పుడు దాకా మొన్న చరిత్రకు సంబంధించి ఆరు వందల పేజీల పుస్తకాన్ని పదమూడేళ్ళు కష్టపడి ఇన్ఫర్మేషన్ దాదాపుగా భారతదేశం అంతా ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా సేకరించి ఆ పుస్తకాన్ని తీసుకొచ్చారు. సో సూర్య ధనంజయ్ గారితో కలిసి నేను ఆ పుస్తకం బంజారా కథల పుస్తకం కేసుల, కేసుల అంటే మోదుగు పువ్వు, మన తెలంగాణకి ప్రతీక. ముఖ్యంగా బంజారాలకి కేసుల అంటే ఏంటంటే ఎండ ఏదైతే కేసుల మీద పడుతుందో ఆ పువ్వు మీద, అది ఎండకి ఇంకెక్కువ మెరుస్తుంది తప్పించి తగ్గదు అండ్ ఎండిపోదు ముఖ్యంగా. సో బంజారా మహిళలు వాళ్ళు చేసే ఆ శ్రామిక పని ఏదైతే ఉంటుందో ఆ పనిని వాళ్ళు చేస్తున్న కొద్ది ఇంకా మెరుస్తూ ఆ రకంగా పోలికగా చూస్తారనమాట. అందుకని కేసులాగా పెట్టుకొని ఆ పుస్తకాన్ని తెలంగాణ సాహిత్య అకాడమీ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు వేశారు. దీనిలో మొత్తం యాభై ఐదు కథలు బంజారాలు అంటే తెలంగాణ అటు ఆంధ్ర ప్లస్ భారతదేశం వదిలి వెళ్ళినటువంటి తెలుగు వాళ్ళు రాసిన కథలన్నీ దీంట్లో ఉన్నాయి. తర్వాత రెండు వేల ఇరవై మూడులో నా చక్మక్ అని, చక్మక్ అంటే చెకుముకి రాయి, ఈ పుస్తకాన్ని దివ్యజ్యోతి అని రెడ్ రివర్ ప్రెస్ వాళ్ళు ఢిల్లీ నుంచి వేశారు. ప్రస్తుతానికి కవిత్వానికి సంబంధించి టాప్ పబ్లిషర్స్లో ఆయన ఒకరు. సో అదొక పుస్తకం. మొత్తానికి నాలుగు పుస్తకాలు వచ్చాయి. ఇప్పుడు త్వరలో సూర్య ధనంజయ్ గారితో కలిసి ఇంకో పుస్తకానికి వర్క్ చేస్తున్నాను.
మీరు బల్దేరు బండి కవితా సంపుటిని రాసి అది కాకతీయ విశ్వవిద్యాలయం డిగ్రీ పుస్తకాల్లో ఒక పాఠ్యాంశంగా పెట్టడం జరిగింది. మరి ఈ విషయాల్ని మా శ్రోతలకు కొద్దిగా వివరిస్తారండి.
రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన ఈ పుస్తకం రెండు వేల పంతొమ్మిదిలో వెంటనే దానిలో నుంచి ఈ జారీర్ బాటి ఏదైతే జొన్న రొట్టెల రమేష్ అని నన్ను పిలిచేవారని చెప్పానో ఆ పోయమే ఎస్ఆర్ఆర్ బీబీఆర్ అటోనామస్ కాలేజ్, అది కాకతీయ వాళ్ళ అనుసంధానంగా ఉందంట, వాళ్ళు అండర్ గ్రాడ్యుయేట్స్కి ఆ పోయంని తీసుకున్నారు. తర్వాత మళ్ళీ ఇదే పుస్తకం రెండు వేల ఇరవై ఒకటిలో ఆంధ్ర యూనివర్సిటీలో పోస్ట్ గ్రాడ్యుయేట్స్కి రెండో సంవత్సరం నాలుగో సెమిస్టర్లో ఈ పుస్తకం మొత్తాన్ని పొందుపరిచారు. అలా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా బల్దేర్ బండికి ఈ రెండు గౌరవాలు దక్కాయని చెప్పొచ్చు. తర్వాత ఢావలో పుస్తకానికి రెండు వేల ఇరవై మూడులో రావిశాస్త్రి కథా పురస్కారం, తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో సాహిత్య అకాడమీ యువ పురస్కారం. అంటే రెండు పుస్తకాలకు కూడా రెండు రెండు గౌరవాలు దక్కాయి.
మీకు కేంద్ర సాహిత్య యువ పురస్కారాన్ని తెచ్చిపెట్టిన డావలో సంపుటి గురించి, ఈ పుస్తకం గురించి మా శ్రోతలకు కొద్దిగా వివరిస్తారా?
ఢావలో అంటే సాధారణంగా చూడండి, ఇప్పుడు చాలామంది మీరైనా కానీ లేదంటే ఎవరైనా కానీ బంజారాలు సడన్గా కలిసినప్పుడు భావోద్వేగానికి గురై పట్టేసుకుని ఏడుస్తూ పాటలు పాడుతూ ఏడుస్తారని చెప్పేసి చాలామంది చెప్పుకుంటూ ఉంటారు. అది అందరికీ తెలిసిన విషయం. అయితే ఈ విషయం దాంట్లో అసలుకి ఫిలాసఫీ ఏంటి, లేదంటే అసలుకి ఎందుకు ఇది చేస్తారు, దీన్ని ఏంటి, దీని క్రమం ఏంటి అని చూసుకున్నప్పుడు నేను నేను రాసిన కథలో కేవలం బంజారా ఆడబిడ్డ పెళ్లి కాబోయే ముందు లేదంటే పెద్ద మనిషి అయిన తర్వాత వాళ్ళకి పాటలు నేర్పిస్తూ రాయడము, కుట్లు, అల్లికలు, అద్దాలు ఇవన్నీ నేర్పిస్తారు. ఎందుకు నేర్పిస్తారు అనేది చాలా మందికి తెలీదు. ఇప్పుడు అల్లికలు కానీ కుట్లు కానీ ఇవన్నీ కూడా చాలా మైన్యూట్ డెస్క్రిప్షన్స్ ఇవేవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా జాగ్రత్తగా చేయగలిగితే ఒక మహిళ, అంటే ముఖ్యంగా బంజారా సమాజంలో అండ్ వేరే ట్రైబల్ కమ్యూనిటీస్లో మనకు మాతృస్వామ్యత అనేది చాలా ఎక్కువ. తెలుగు సమాజాల్లో మనం చూసుకుంటే పితృస్వామ్యత ఉంది. తర్వాత తర్వాత మేము ఇన్ఫ్లుయెన్స్ అయ్యి అందరితో కలిసి ఉండడం చేత మా దాంట్లో కూడా పితృస్వామ్యత అనేది వచ్చింది. సో ఈ మాతృస్వామ్యత ఏదైతే ఉందో మహిళ తను అన్ని జాగ్రత్తగా అంటే తన ఎక్స్పీరియన్సెస్ అన్నింటినీ కూడా పాటలో బాగా పాడగలిగితే, పాడి బాగా ఏడవగలిగితే, లేదంటే కుట్లు అల్లికలు అన్నీ కూడా ప్రాపర్గా ఇచ్చేయగలిగితే తను ఖచ్చితంగా జీవితంలో తన చుట్టూ ఎవరు ఉన్నా లేకున్నా తను మాత్రం ఫ్యామిలీని చివరిదాకా సరిగ్గా చూసుకోగలుగుతారని నమ్ముతారు. ఆ రకంగా ఈ ఢావ్లోలో నా పెళ్లి కాబోయే ఒక అమ్మాయి తను ఏడుస్తుంది అనమాట. ఏడుస్తూ పాటలు నేర్చుకుంటూ కోడిని అడుగుతుంది, రేపు నువ్వు కూయకపోతే తెల్లారలేదు అని అనుకుంటారు, కాబట్టి నువ్వు కూయబాకు, ఈసారి నీకు ఎన్ని ధాన్యాలు కావాలంటే అన్ని ఇస్తానని చాలా ఏడ్చి మొరబెట్టుకుంటుంది. ఒకవేళ కోడి మర్చిపోయి కూసిందే అనుకో, అప్పుడు నక్క నువ్వు ఉన్నావు కదా, నిన్ను నేను చాలాసార్లు కొట్టి ఉండొచ్చు, నువ్వేం చేస్తావంటే ఈసారి నా మందలోకి ఎన్ని మేకలైనా తీసుకుపో, నేను నిన్ను వద్దనా, కానీ కోడి మర్చిపోయి కూస్తే మాత్రం నువ్వు అరువు, నువ్వు అరిస్తే అపశకునం అనుకుంటారు మా వాళ్ళు, అప్పుడు మళ్ళీ నా పెళ్ళి ఆగిపోతుంది. సరే నక్క కూడా మర్చిపోయి అది కూడా కూసిందే అనుకుందాం. మా బంజారాలో ఏంటంటే పెళ్ళి అయిన తర్వాత ఎద్దు మీద నిలబెడతారు మహిళల్ని. నిలబెట్టి ఇప్పుడు ఆ ఢావ్లో కవర్ పేజ్ ఏదైతే ఉందో దాని మీద మహిళ నిలబడి ఉంటుంది. సో నిలబెట్టి తను ప్రార్థన చేస్తుంది, ఎప్పుడు మీ పేరు నేను నెగిటివ్గా రానియకుండా నేను ప్రార్థన చేస్తున్నా, ఏదున్నా కానీ నేను అన్నీ సర్దుకొని చాలా జాగ్రత్తగా మీ పేరుని ఎప్పుడు కూడా నెగిటివ్ వైపు నేను రానివ్వను అని ప్రార్థన చేసి పాట పాడి ఏడ్చి ప్రార్థన చేసి ఆ ఎద్దు మీద కూర్చోబెట్టి పంపించేస్తారు. అక్కడ తాంగిడి అని ఒకటి ఉంటుంది. ఆ తాంగిడి అంటే ఏంటంటే గోనె సంచి. గోనె సంచిని తాంగిడి అంటారు. తాంగిడి అన్న పేరుతో సూర్య ధనంజయ్ గారు ఒక నాన్ ఫిక్షన్ బుక్ కూడా తీసుకొచ్చారు. సో ఈ తాంగిడిలో అమ్మాయికి రెండు జతల బట్టలు, ఒక చిన్న గిన్నె, పెద్ద గిన్నె, రెండు గ్లాసులు, చేతికి వేసుకునే గాజులు లాంటివి వేసి ఇస్తారు. ఇవే వాళ్ళకి ఆస్తి, వీటికి మించి ఏం లేదు. అయితే మా దాంట్లో కన్యాశుల్కం అంటే పెళ్లి చేసుకోవాలంటే ఫస్ట్ పిల్లవాడు పెళ్లి కూతురు వాళ్ళ అన్నయ్యతోనో వాళ్ళ నాన్నతోనో మాట్లాడి తను డబ్బులు ఇచ్చుకొని వాళ్ళని ఫస్ట్ ఒప్పించినాక ఈ పెళ్లి తంతు అనేది జరుగుతుంది. సో ఇక్కడ అమ్మాయికి ఇష్టం ఉండాలి, అబ్బాయికి వాడి ఇష్టాలతో ఏం పని లేదు. ఇప్పుడంటే అబ్బాయిలకి అమ్మాయి ముక్కు బాగాలేదు, మూతి బాగాలేదు అని ఇంత మాట్లాడుతున్నాం కదా, అప్పట్లో అమ్మాయి అప్రూవ్ చేసిందంటే వాడి అదృష్టం. ఇంకా బంజారా సమాజాల్లో ఆ అమ్మాయి వాళ్ళ నాన్న అప్రూవ్ చేశారంటే వాడు ఎంత అదృష్టం ఒక అమ్మాయి వాడికి దొరికిందంటే.
హ్మ్. హ్మ్.
ఈ రకంగా ఉండేది. సో, ఇది కథ. ఆ ఎద్దుని ఆహ్, లైక్ ఏడుస్తది. నీకు పిల్లలు దూరం అవుతే నువ్వు ఎంత బాధపడతావో గదా! ఈసారి నిన్ను అడవికి తీసుకెళ్ళినప్పుడు ఏది కావాలంటే అది నేను తీసుకొచ్చి పెడతా.
హ్మ్.
ఒకవేళ కోడి కూసినా, నక్క అరిచినా నువ్వు మాత్రం ఇంటి ముందు ఉండకు. నువ్వు ఎటైనా ఎళ్ళిపో.
హ్మ్.
నువ్వు లేకపోతే నన్ను పంపించరు.
హ్మ్.
నీ మీద ఎక్కించడానికి ఉండదు. నువ్వు ఉండవు. సో, ఈ రకంగా కథ ఇది పెళ్ళికి సంబంధించిన కథ. అయితే మా దాంట్లో అన్నీ స పండగ, విషాదం, ఆనందం ఏదైనా గానీ మాకు ఖచ్చితంగా ఈ పద్ధతనేది ఉంటది.
హ్మ్.
సో, ఇది ఒక కథ దీంట్లో. ఎనిమిది కథలున్నాయి. ఎనిమిది కథల్లో ఇదొక కథ. ఆహ్, ఢావ్‌లోకి సంబంధించి. ఇక మిగిలిన కథలు దాదాపుగా నాకు తెలిసి పాఠకులు ఖచ్చితంగా ఆ పుస్తకాన్ని ఆదరిస్తున్నారు అండ్ క కొని చదువుతారని అనుకుంటున్నాను.
హ్మ్. మీకు ఈ రాసిన పుస్తకాల్లో కథలైనా, మీరు రాసిన కవితా సంపుటిలైనా ఏది మీకు ఎక్కువ ఇష్టం? ఈ
నిజం చెప్పాలంటే ఆహ్, నాలుగు పుస్తకాలు రాసాను. నాలుగు పుస్తకాలు కూడా ఇప్పటికి బాధపడుతుంటాయి. ఇంకొంచెం బెటర్‌గా రాసుంటే బావుండేది గదా! అంత తొందరపడ్డానేంటి పుస్తకం వేయడం. కానీ తొందరపడ్డం చేత కూడా ఒక రకంగా నాకిప్పుడు గుర్తింపొచ్చిందని చెప్పొచ్చు. కాబట్టి నిజానికి మూడు నెలల క్రితం నేను అనుకున్నాను ఏంటంటే ఢావ్‌లో పుస్తకాన్ని మళ్ళీ తిరగ రాద్దాము.
హ్మ్.
ఎందుకంటే చాలామంది అంటే నిజామాబాద్‌లో లంబాడీలు మాట్లాడే భాషని నేను దాంట్లో రాసాను. ఆహ్, నేను మాట్లాడే పద్ధతంతా ఆంధ్ర ఉన్నా కానీ ఆహ్, రాసిందంతా కూడా తెలంగాణ బంజారా పదాల్ని దాంట్లో ఇది చేసుకుంటా. అయితే ఈ పుస్తకానికి సంబంధించి రివ్యూస్ ఎక్కువ రాలేదు.
హ్మ్.
అప్పుడు అనుకున్నా సరే దీన్ని కొంచెం మనం ఎక్కడైనా లోటుపాట్లున్నాయా? ఇంకొంచెం బెటర్‌గా రాయాలేమో, మనకంత మెచ్యూరిటీ లేదేమో, ఇట్లాంటిదన్నీ అనుకుంటూ రాద్దాము అనుకుంటూ, అనుకుంటూ ఇంకా పెండింగ్ పడిపోతూ సడెన్‌గా చూస్తే ఇంక ఇంత పెద్ద అవార్డు రావడంతో ఓకే ఫైన్ ఈ పుస్తకం అర్హత కలిగింది. నేనంత ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇది కూడా బానే ఉంది.
హ్మ్.
నెక్స్ట్ నుంచి రాసేటప్పుడు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని రాయాలి అని అనుకున్నాననమాట.
హ్మ్. మీరు వృత్తిపరంగా దూరదర్శన్‌లో ప పనిచేస్తున్నారు.
ఆ! వృత్తిపరంగా ఇప్పుడు ప్రస్తుతానికి పోయిన ఏడాదేమో ఆహ్, ఇంటర్మీడియేట్ పిల్లలకి ఇంగ్లీష్ లెక్చరర్‌గా చేశాను. ఈ సంవత్సరం మాత్రం పీహెచ్‌డీ కోసం ప్రయత్నాలు చేస్తున్నా. పోయిన ఏడాది నుంచి నేను దూరదర్శన్‌లో అక్షరం అనే కార్యక్రమానికి యాంకర్‌గా ఉంటున్నాను.
హ్మ్.
ఆహ్, ప్రతి ఆదివారం మధ్యాహ్నం ఈ ప్రోగ్రామ్ వస్తుంటది. సో, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని యంగ్ రైటర్స్ కోసం. ఇప్పుడు సీనియర్ రైటర్స్ అందరికీ తెలిసుంటారండి. వాళ్ళని అందరూ గుర్తిస్తారు. మరి యంగ్ రైటర్స్ ఇప్పుడు నాలాంటి వాడున్నాడు. ఈ అవార్డు వచ్చింది కాబట్టి పది మందికి తెలిసాను. సరే అవార్డు రాకపోతే తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కదా! మరి వాళ్ళ పరిస్థితి ఏంటి?
హ్మ్.
అలాంటప్పుడు వాళ్ళని ఇంట్రొడ్యూస్ చేయాలి కదా అని ముఖ్యంగా మా ప్రొడ్యూసర్ రవితేజ మేము కలిసి ఇంకా ఈ కార్యక్రమం మొదలుపెట్టి ఆ రకంగా ఇంకా యంగ్ రైటర్స్‌ని ముఖ్యంగా వాళ్ళ మీద ఫోకస్, తర్వాత సీనియర్ రైటర్స్‌ని అప్పుడప్పుడు పిలుస్తుంటాం. ఆ రకంగా ఇప్పటిదాకా సంవత్సరం నుంచి పార్ట్ టైమ్‌గా నేను దూరదర్శన్‌లో చేస్తున్నాను.
హ్మ్. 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 మీరింకా మీ విద్యా నేపథ్యం గురించి కొంత వివరిస్తారా?
ఆహ్, విద్యా నేపథ్యం నేను ఆహ్, టెన్త్ దాకా దాదాపుగా చదువుకున్నానని చెప్పొచ్చు. కానీ సిక్స్త్ నుంచి టెన్త్ దాకా తెలంగాణ మూవ్‌మెంట్ ఉండడంతో ఎప్పుడు హాలిడేసే ఉండేవి. సో, ఒక రకంగా రెగ్యులర్ ఎడ్యుకేషన్ లేదని చెప్పొచ్చు. ఫిఫ్త్ నుంచి ఆగిపోయింది. తర్వాత అంతా కూడా నేను క నా ఇష్టంతో నేనేదో సాహిత్యం చదువుకోవడం.
హ్మ్.
మేడ్చల్‌కెళ్ళిన తర్వాత డిప్లొమా.
డిప్లొమా త్రిబుల్ ఈ నాకు సీట్ వచ్చింది గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్ మేడ్చల్లో. అయితే అదంతా కూడా దాదాపుగా పద్దెనిమిది బ్యాక్లాగ్స్ ఉండిపోయాయి. అప్పటికే నాకు ఇంకా నా వల్ల కాలేదు, ఇది నా సబ్జెక్ట్ కాదు, నాకు ఇది కాదు అని పేరెంట్స్కి నాకు గొడవలు అయ్యేవి. ఎంతసేపు చూడు వాడు వచ్చే డబ్బులు పంపించే డబ్బులు పుస్తకాలకు పెడుతున్నాడు అది ఇది అని ఎప్పుడు గొడవలు అయ్యేవి మాకు. నేను ఇంట్లో నుంచి పారిపోవడము, వాళ్ళు నాకు ఫోన్ చేయకపోవడం, ఇట్లాంటివన్నీ ఎప్పుడు జరిగేవి. నేను పుస్తకాలు తీసుకొచ్చి ఇంట్లో పెట్టడము, ఆ రకంగా మే డిప్లొమా దాదాపుగా పద్దెనిమిది బ్యాక్లాగ్స్తో ఇంకా అది అలాగే వదిలేసి అప్పటికే సాహిత్యకారులంతా నాకు పరిచయం అయి ఉన్నారు. అండ్ నేను ఇక్కడ తెలంగాణలో పద్దెనిమిది ఏళ్ళు దాటితే వాళ్ళు డైరెక్ట్ బీఏ డిగ్రీ జాయిన్ అవ్వచ్చు ఇంటర్మీడియట్ లేకపోయినా. సో అప్పుడు నేను జాయిన్ అయ్యి ఫస్ట్ ఫస్ట్ సెమిస్టర్ అయిపోయింది. ఆ టైంలో ప్రొఫెసర్ సూర్య ధనంజయ్ గారు, పత్తిపాక మోహన్ అని రైటర్, ఆయన ద్వారా నేను సూర్య ధనంజయ్ గారు ఇట్లా ప్రొఫెసర్ మీ బంజారా నుంచి చాలా ఫస్ట్ విమెన్ ప్రొఫెసర్ ఉస్మానియాలో అంటే ఆవిడని కలవడానికి వెళ్ళా. అప్పటికే నేను రాసి ఉన్న కవితలన్నీ నా దగ్గర ఉండడంతో ఆవిడని కలవడానికి వెళ్ళినప్పుడు తను చూసి అడిగితే నేను చదువుతున్నానని చెప్తే బాగోదు, ఆ కవితలు రాసి ఉంటాయి కదా ఒక పారామీటర్స్, అందుకని నేను అన్న నేనేం చదువుకోవట్లేదు, నేను డిప్లొమా ఫెయిల్ అని అంటే ఇంత బాగా రాసినవి నువ్వు రాసావా కాపీ కొట్టావా అని అడిగారు ఆవిడ. లేదండి నేనే నేనే రాశాను అంటే చదువు లేకుండా ఇంత బాగా రాయడం ఎట్లా అసలుకి అని కాసేపు ఆవిడ ఇదయిన తర్వాత మోహన్ గారికి ఫోన్ చేస్తే, లేదు వాడు బాగా రాస్తాడు, ఎప్పటి నుంచో రాస్తున్నాడు అది ఇది అని అంటే, మరి ఎందుకు చదువుకోవట్లేదు అంటే డిస్టెన్స్లో జాయిన్ అయ్యాను మేడం అని అంటే తను అన్నారు, నేను కూడా డిస్టెన్స్లో చదువుకొని ఇక్కడ దాకా వచ్చాను, సో నువ్వు కూడా ఖచ్చితంగా చదువుకో, ఎప్పుడు ఏమున్నా కానీ నాకు చెప్పు, నేను చూస్తాను ఏమున్నా కానీ, కానీ చదువు మాత్రం ఆపకు అంటే ఇంకా తర్వాత బీఏలో తెలుగు హిందీ ఇంగ్లీష్ చదివాను అంబేద్కర్ యూనివర్సిటీ. తర్వాత మళ్ళీ ఎంఏ ఇంగ్లీష్ ఉస్మానియా నుంచి డిస్టెన్స్లో కంప్లీట్ చేసి ఎంఏ తెలుగు ఇప్పుడు ఫైనల్ ఇయర్ నేను. ఆ రకంగా డిఎడ్ కూడా చేశాను మధ్యలో. వెంటనే ఇంకా ప్రైవేట్గా జాయిన్ అయ్యి జూనియర్ కాలేజ్ కూకట్పల్లిలో హెచ్ఈసి తెలుగు మీడియం, మ్యాథ్స్ ఉండకూడదు అనుకుంటే మా ఫ్రెండ్స్ ఏమన్నారంటే హెచ్ఈసి చదువుకుంటే మ్యాథ్స్ ఉండకూడదు. సో నాది ఏంటంటే పూర్తిగా రెగ్యులర్గా చదువుకునే వాళ్ళకంటే భిన్నంగా అంత కిచడి కిచడి, ఫస్ట్ చదవాల్సింది తర్వాత, తర్వాత చదవాల్సింది ముందు, అంతా వెనక ముందు అయిపోయింది. H E C Telugu medium five ninety మార్క్స్తో pass అయ్యి డిఎడ్ ఎగ్జామ్ రాసి అది సీట్ సంపాదించి డిఎడ్ కూడా పూర్తి చేసా. ఆ రకంగా ఇప్పుడు ఇక్కడ మీ ముందు కూర్చొని ఉన్నాను.
ఇప్పుడు మీ కుటుంబ నేపథ్యం కానీ మీ గ్రామీణ నేపథ్యం కానీ మీకేమైనా ఈ సాహిత్యం సైడ్ ప్రేరణ కలిగించిందా?
సాహి ప్రేరణ ఒక రకంగా కలిగించిందనే చెప్పొచ్చు. ఎందుకంటే నేను రాయడం మొదలుపెట్టినప్పుడు మా వాళ్ళ గురించి వెతుక్కుంటుంటే మా వాళ్ళ గురించి లేదు కదా. సో ఆ టైంలో టోనీ మెరిసన్ ఒక African writer, if there is a book you want to read it, it hasn't written it, then you are the person to write it అని అన్నారు. నేను చదవాలనుకున్నది నా కోసం లేదు కదా, సో నేనే రాయాలి అనుకుని మా వాళ్ళ గురించి వెతకడం మొదలుపెట్టాను. లేదు కాబట్టి ఇంకా మా వాళ్ళ గురించి రాద్దామని అప్పటి నుంచి కూడా సరే ఇది స్వార్థమని కూడా అనుకోవచ్చు చాలామంది, కానీ ఫస్ట్ నేను నాకు తెలిసిన జీవితం బంజారా జీవితం కదా, అది ఫస్ట్ అయితే రాయాల్సిన అవసరం ఉంటుంది. ఆ రకంగా మా నిజామాబాద్ నిజామాబాద్ అనగానే మనం చాలా ఫేమస్ దుబాయ్కి.
అలాగే మా నాన్న కూడా మమ్మల్ని ఇంగ్లీష్ మీడియంలో చదివించడానికి దుబాయ్‌కెళ్లారు. అమ్మ కూరగాయలు, ఇప్పుడు వ్యవసాయం దాదాపుగా మా జక్రన్పల్లి తండా అంతా కూడా మీరు ఆర్మూర్ పెరికిటికెళ్తే అక్కడ తండా మొత్తం ఒక నాలుగు ఆటోల తండా మహిళలంతా మా వాళ్ళే ఉంటారు అక్కడ ఆర్మూర్లో కూరగాయలు అమ్ముకునేటోళ్ళు.
హ్మ్.
మా అమ్మ కూడా పాపం అప్పుడప్పుడు నా పత్రికల్లో వస్తే మీ తండా పిల్లోడంట అని మా అమ్మకి వచ్చి చెప్తే నా కొడుకే అతనని చెప్తా ఉంటుందంట.
హ్మ్.
సో ఇదంతా ఆ రకంగా వ్యవసాయ ఆధారిత కుటుంబాలు ఇప్పుడిప్పుడే కాస్త కూస్తో చదువుకుంటున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అండ్ నా వయసు వాళ్ళు చాలామంది దుబాయ్లోనే ఉన్నారని చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్.
అది ఒక తండాకే పరిమితం కాదు, మన జిల్లా మొత్తానికి కూడా దాదాపుగా అందరూ ఎంత చదువుకున్నా కానీ దుబాయ్ బాట పట్టడం మనకు చాలా క్వైట్ కామన్. బహుశా మనం బతకలేమేమో అలా దుబాయ్కి వెళ్ళకపోతే.
హ్మ్.
సరే ఎంత సంపాదిస్తున్నాం, ఎంత బతుకుతున్నాం, ఎంత వెనకేసుకుంటున్నాం అనే తర్వాత విషయం, కానీ అదొక అది విషాదము లేదంటే అంతే.
హ్మ్.
ఇంకా అది దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా లేదు, అది తలుచుకుంటేనే కొన్ని కొన్నిసార్లు. ఎందుకంటే ఇప్పుడు మనం బసంత్ రెడ్డి అని మా నాన్నగారి ఫ్రెండ్, ఆయన గురించి ప్రస్తావన వస్తుంటే ఆ దుబాయ్లో ఇరుక్కుపోయిన వాళ్ళు కానీ చనిపోయిన వాళ్ళ పీనుగుల్ని ఇదంతా కూడా ఆయన చూ చేస్తూ ఉంటారని నాకు తర్వాత తెలిసింది.
హ్మ్.
సో ఇదంతా చూసుకుంటే ఎంత దారుణమైన జీవితాల్ని మనం వెతుక్కుంటూ వెళ్ళి ఆ జీవితాల్ని అర్ధాంతరంగా ముగించుకుంటున్నాము.
హ్మ్.
ఈ రకంగా ఈవెన్ నా కథల్లో కూడా లతకడ అన్న కథలో అట్లాంటి ప్రస్తావన ఒకటి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఇదంతా నేపథ్యం.
చెప్పండి, మీకు ఒకవేళ అది ఏమన్నా చెప్పగలిగితే.
ఏం లేదు, ఆ కథలో ఏంటంటే సాధారణంగా మనకు దుబాయ్లో ఫ్రైడే నాడు ముఖ్యంగా వీళ్ళకి హాలిడే ఉంటుంది దుబాయ్లో కార్మికులకి.
హ్మ్.
ఆ రోజు మాత్రమే వీళ్ళు కాల్ చేస్తారు. కొంతమందికి పనులు ఉంటాయి, కొంతమందికి పనులు ఉండవు. ఆ రకంగా ఈ కథలో ఏంటంటే ఒక చిన్న పిల్లవాడు వాళ్ళ అమ్మ బట్టలు కొనివ్వట్లేదు అని చెప్పేసి మొరబెట్టుకుంటూ ఉంటాడు. వాళ్ళ నానేమో శుక్రవారం ఫోన్ చేస్తాడని వాళ్ళ అమ్మ అందరూ ఇది చేసుకుంటారు. అయితే ఒక శుక్రవారం ఫోన్ రాదు.
హ్మ్.
వాళ్ళ అమ్మకు భయం వేస్తుంది, ఏమైనా అయిపోయిందా, చనిపోయాడా అని. ఎందుకంటే ఇంకొకటి నిజానికి చనిపోతే ఆ పీనుగులు కూడా మనకి ఇక్కడ దాకా రాని సంఘటనలు కూడా మనం చాలా చూసాం, చాలా విన్నాం వార్తలలో కూడా చూసుకున్నట్లయితే.
హ్మ్. హ్మ్.
సో ఇది బంజారా అనేది పక్కన పెడదాం, కానీ ఇది దాదాపుగా ఈ జిల్లా మొత్తానికి సంబంధించిన ఒక నా జీవితంగా చెప్పుకోవచ్చు. సో ఆ పిల్లవాడు వాళ్ళమ్మ వాళ్ళమ్మ కూడా నా దగ్గర కూడా బట్టలు లేవు అంటది. సో ఈ పిల్లవాడు వాళ్ళ అమ్మని ఎంత నెగిటివ్గా చూస్తాడంటే వాళ్ళమ్మ ఎంతసేపు బట్టలు లేవు అంటుంది, చూస్తే ఏమో ఇంట్లో చీరలు ఉంటాయి అవి ఇవి అని. సో నిజంగా వాళ్ళ అమ్మ మాట వాడు వినడు. ఒకరోజు తోటకు తీసుకెళ్తాడు. తోటకు తీసుకెళ్తే జొన్న చేలు ఇవన్నీ ఉంటాయి కదా, ఈ తోట చుట్టూ ఆ చీరలన్నీ కంచెలుగా వేసి ఉంటాయి.
హ్మ్.
అప్పుడు చూసి ఓకే మా అమ్మ బట్టలు లేవు అంటే ఉన్న బట్టలన్నీ తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చేస్తుంది, అయితే నాకు సంబంధం ఏంది, నాకు కొనేయాల్సిన బట్టలు నాకు కొనేయాలి కదా అని చెప్పేసి వాడు లడాయి చేస్తుంటాడు.
హ్మ్. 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 హ్మ్.
సో అదొక కథ. దాంట్లో చాలా వేరియేషన్స్ అంటే లైక్ చరిత్రకు సంబంధించి వస్తుంది, ఈ దుబాయ్కి సంబంధించి వస్తుంది, కల్చరల్ ఈవెంట్స్ వస్తాయి. ఒకే కథలో మనకు దాదాపుగా చాలా టాపిక్స్ని కూడా తీసుకురావడానికి ప్రయత్నించాను.
హ్మ్.
అండ్ ఇంకొకటి మనకి ఏమవుతుందంటే ఒక టాపిక్ ఏదైనా సాహిత్యంలో రాకపోతే అది సడన్గా వచ్చినప్పుడు కొరకుడు పడకపోవడం కూడా ఉంటుంది.
హ్మ్.
కాబట్టి నేను ఫిక్స్ అయ్యా, నా కథలు కొంతమందికి నచ్చవచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. నా కోసం రాసుకుంటున్నాను కదా, కాబట్టి అవి మంచి కథలు కావు, చెత్త కథలు అన్న వాళ్ళు ఉన్నారు. ఏ ఎంతో కొంత జీవితం ఉంటే కానీ గుర్తించరు కదా, సిలబస్లలో పెట్టరు కదా, ఇవన్నీ ఉంటాయి కదా పారామీటర్స్ చూడడం, ఇలాంటివన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాంటి కామెంట్స్ వల్ల ఏంటంటే నిజంగా రాయాలనుకున్న వాళ్ళు, ఏదైనా చేయాలనుకున్న వాళ్ళకి కూడా ఎందుకులే అని ఒక వెనకడుగు వేసే అవకాశం కలుగుతూ ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్. మీరు అంటే ఇప్పుడు కేంద్ర సాహిత్య పురస్కారాన్ని పొందిన వాళ్ళలో అతి పిన్న వయస్కులుగా మీరు ఉన్నారు. మీకు ఈ ఫీలింగ్ ఎట్లా ఉంది?
ఫీలింగ్ అందరిలాగే నేను కూడా నాకు ఆనందంగా ఉందనే చెప్తాను. ఎందుకంటే నిజం చెప్పాలంటే ఇప్పుడు అందరూ ఇంత మీడియా అంతా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, ఇంత ఇది అని చెప్పేసి అంటున్నారు కదా, including Times of India, Hindu, Deccan లాంటివి అందరూ కూడా ఫ్రంట్ పేజీలో రాశారు.
హ్మ్. హ్మ్.
ఇదంతా కూడా రెండు వేల పద్దెనిమిదిలో నా బల్దేరు వంటి పుస్తకం వచ్చినప్పుడే పత్రికలు అందరూ కూడా నా గురించి రాశారు.
హ్మ్.
సో బహుశా అప్పటి నుంచి నాకు పత్రికల్లో నేను ఉండడము, నా గురించి అందరూ తెలిసి ఉండడం, టీవీలో కనబడడం చేత నాకు ఆ ఎగ్జైట్మెంట్ ఎక్కువ లేకపోయి ఉండొచ్చు కూడా, అదొక రీజన్ అయి ఉండొచ్చు.
అవును.
కానీ ఆనందం నిజంగా ఇంకో ఆనందం ఏంటంటే ఈ అవార్డు వచ్చినందుకు ఇప్పుడిప్పుడు రమేష్ కార్తిక్ నాయక్ ఎవడు, ఏ ఏ జిల్లాకు చెందినవాడు, ఆ జిల్లాలో ఎవరు రైటర్స్ ఉన్నారు, లేదంటే ఈ లంబడోళ్ళు ఏం చేస్తున్నారు, లంబడోళ్ళు మాత్రమేనా, ఇంకేంటి రమేష్ ఏం చేయాలనుకుంటున్నాడు, ఇవన్నీ తెలుసుకుంటున్న క్రమంలో దాదాపుగా చరిత్రనంతా తవ్విపోస్తున్నారు కదా.
హ్మ్.
ఆ రకంగా మనకేంటంటే వీళ్ళు కూడా నేర్చుకుంటారు, సోషల్ ఫ్రెండ్షిప్ అనేది కూడా డెవలప్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మన ఆటోలు కానీ ఎక్కడ చూసుకున్న బంజారా వాళ్ళు వీళ్ళంతా ఉంటారు కదా.
హ్మ్.
సో ఒక సోషల్ కంపానియన్షిప్ అనేది డెవలప్ అవుతుంది. అండ్ ఇప్పుడు ఫర్దర్గా నేను నాకు తెలిసిన ఈ జీవితమే కాకుండా వేరే గిరిజన ఆదివాసులు దాదాపుగా థర్టీ ఫైవ్ ట్రైబల్ కమ్యూనిటీస్ ఉన్నాయి మనకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో.
అవునండి. అవును.
ఇవన్నీ కూడా రాయాలనుకుంటున్నా. ఒక రకంగా సరే నిజంగా పాపం వాళ్ళ జీవితాలకు నేను న్యాయం చేయలేనేమో రాస్తే, కానీ అట్లీస్ట్ ఇప్పుడు నాకేదో పేరుంది, అవార్డు వచ్చింది కాబట్టి అరే వీడేదో రాస్తున్నాడు, అవార్డు వచ్చింది కాబట్టి వీడిది చదవచ్చు అన్న అందరికీ ఆ ఊహ అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అందుకని అట్లీస్ట్ కొంత రికార్డ్ చేస్తే ఫలానా వాళ్ళు వీళ్ళ చరిత్రలో ఉం ఎప్పుడో ఉండేవాళ్ళు అని కాకుండా ఇప్పుడు కూడా ఉన్నారు అని తెలుస్తుంది అని నా ప్రయత్నం అనమాట.
హ్మ్. మీకు గిరిజన సాహిత్యానికి చేస్తున్న సేవకుగానే కేంద్ర సాహిత్య అకాడమీ యువ పురస్కారం వచ్చింది. కాబట్టి ఇంకా మీరు గిరిజన సాహిత్యానికి ఇంకా మీరు ఎలాంటి సేవ అందించబోతున్నారు? ఇంకా ఎలాంటి సేవ చేయాలనుకుంటున్నారు? మీ ప్రణాళిక ఏంటి?
నిజానికి ఇక్కడ మనం ఒక పాయింట్ గుర్తుకుంచుకోవాలి. ఒక వ్యక్తి ఎవరైతే వచ్చి ఏదైతే చేస్తున్నారో అది జీవితాంతం వాళ్ళు చేస్తారని చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు సాహిత్యం పుస్తకాలు రాయడం చేత తెలుగు రచయితలకి ఎంతమంది దీని ద్వారా బతకగలుగుతున్నారు, అట్లీస్ట్ వాళ్ళని వాళ్ళంటే రూమ్ రెంట్స్ కట్టుకోవడం కానీ ఇవన్నీ కూడా ఎంతవరకు అవుతున్నాయి అనేది ఒకటి చూడాలి.
హ్మ్.
సో ఇప్పుడు దాకా నేను రాశాను, నిజంగా నాకు పుస్తకాల ద్వారా నాకు చాలామంది సాహితీ మిత్రులు చుట్టూ ఉన్నవాళ్ళు. ఇప్పుడు నిజామాబాద్లో చూసుకున్నట్లయితే అమృతలత గారు ఉన్నారు. ఆవిడైతే బాబా మా నాన్నకి మీ అబ్బాయి చదువుకుంటానంటే ఐపీఎస్ నేను చదివిస్తానని ఆవిడ చాలాసార్లు అడిగారు. కానీ నాకేమో అటు వెళ్ళడం ఇష్టం లేదు.
హ్మ్.
ఆ రకంగా చూసుకున్నట్లయితే ఇక్కడ చాలామంది ఫ్రెండ్స్, ఎంతమంది ఫ్రెండ్స్ అంటే బహుశా సొంత వాళ్ళు కూడా అంత చూసుకోరేమో. ఈ సాహిత్యం ద్వారా నాకు ఫ్రెండ్స్ వచ్చారు. బతకడానికి నాకు ఉపాధి దీని ద్వారా కాదు కదా, నేను ఇప్పుడు దూరదర్శన్లో చేసుకుంటున్నాను కాబట్టి నాకు ఏదో నడుస్తుంది. కాబట్టి ఇది జీవితకాలం అంతా మనం కొనసాగిస్తామని కాదు, అండ్ మనం చేయడం చేతే ఆ గిరిజన సాహిత్యం ప్రచారంలో ఉంటుందని కాదు. కాకపోతే ఇంకెవరో వస్తారు, ఇంకెవరో రాస్తారు. కాకపోతే ప్రస్తుతానికి ఏదో రాయాలనుకున్నాడు ఆ పిల్లవాడు రాశాడు. ఫర్దర్గా రాస్తామా లేదా అనేది మన పరిస్థితులు రేపటి రోజు మనం గ్యారంటీగా చెప్పడానికి లేదు. కాబట్టి నేను ఏ ప్రామిస్లు చేయదలుచుకోలేదు. రాయాలని అయితే ఉంది, చూద్దాం ఏం రాస్తాననేది నాకే తెలియదు.
మీరు సాహిత్యానికి చేస్తున్న సేవకి మొదటగా శుభాకాంక్షలు. మరి మా శ్రోతల తరఫున మీకు కేంద్ర సాహిత్య యువ పురస్కారాన్ని పొందినందుకు మరొకసారి శుభాభినందనలు తెలియజేస్తూ, మా ఆకాశవాణి స్టూడియోకి విచ్చేసి మా శ్రోతలకి మీ వివరాల్ని అందించినందుకు మీకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
Thank you అండి. నాకు వచ్చింది కదా ఇప్పుడు నిజామాబాద్ జిల్లాకి, కాబట్టి ఖచ్చితంగా నా వెనకాల ఇంకో చాలా మందికి అంటే లైక్ అన్ని అవార్డులు మన జిల్లాకు వస్తాయి, ఆ దిశగా అందరూ అడుగులు వేస్తారని ఆకాంక్షిస్తున్నాను.